దేశంలోని మహిళలకు, బీసీలకు సమన్యాయం జరగాలని భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించారని Peddapalli session court government pleader Mare Kishore అన్నారు. గోదావరిఖనిలో ఆదివారం నిర్వహించిన జ్ఞానమాల కార్యక్రమానికి కిషోర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్థానిక ప్రభుత్వ medical college R M O doctor Chandrasekhar, ఆలయ foundation C E O Teetla Ramesh Babu, all India Ambedkar యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధుతో కలిసి పూలే అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్లు కలలుగన్న రాజ్యాధికారం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. అణగారిన వర్గాలు సామాజికంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా, విద్యాపరంగా, రాజకీయంగా చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఉందని సూచించారు. సామాజిక మార్పు కోసం అన్ని వర్గాలు కలిసి పనిచేయవలసిన తరుణం ఆసన్నమైందని చెప్పారు. పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమం గొప్ప కార్యక్రమమని అభినందించారు. బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
కంటిన్యూ చేసి అయినా ఒకటి ఒక తాటిపై మనం అంటే రాజ్యాధికారం వైపు వెళ్ళ అదే డాక్టర్ అంబేద్కర్ పూలే ఆలో విధానం. కాబట్టి మనం అందరం ఈ జ్ఞానంతో ఉండా చేసుకుని నెలకోసారి ఒక కార్యక్రమం మన రీతిలో ప్రోగ్రాంలు మీరు చేయండి, దానికి మనం కష్టపడి పనిచేద్దాం. ఇచ్చి రాజ్యాధికారం వైపు మనం వెళ్ళిన అవసరం ఉంది. ఎస్సీ బీసీలకు మైనార్టీ సోదరులందరికీ మనము ఇలా ఏ దేవుడు అందరికీ డాక్టర్ అంబేద్కర్ అంశం అనేది అది కాకుంటే రాక లక్ష్యం. కాబట్టి మీరందరూ ఈ క్రమంలో మీ అందరూ కూడా ఇక్కడ నుంచి మీరు ఏ చేసినా మంచి కార్యక్రమాలు చేయండి. నా వంతు సహకారం ఉంటుంది. ఏం కావాలనే చేయగలను. ప్రభుత్వ తరఫున ఏమన్నా అవసరం ఉంటే కూడా.
కిషోర్ గారు మరియు కార్యక్రమ నిర్వాహక సహోదరులు, అంబేద్కర్ యువజన సంఘం నాయకులు మరియు ఆలయ ఫౌండేషన్ వారు, వాస్తవంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఏ యొక్క కాంక్షలతో రాజ్యాంగ నిర్మాణం అనేది చేశారో, అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు కావాల్సినటువంటి ఎన్ని అయితే హక్కులను అందులో పొందుపరిచారో అవి ఈ రోజు కాలరాయడం జరుగుతుంది. అంటే వాటిని తుంగలో తొక్కే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి గౌరవనీయ పెద్దలు చెప్పినట్టుగా ఈ కార్యక్రమాలు కేవలం కొన్ని సందర్భాలు కాకుండా నిరంతరం కొనసాగాలి. ఈ కార్యక్రమాలు నిరంతరం కొనసాగాలంటే మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల ఐక్యత అనేది చాలా ముఖ్యం. మనలో జరిగేటువంటి ఏమైనా కొన్ని చిన్న సంఘటనలను వాటిని పెద్దగా చూపించి మనలో ఐక్యతను చెడగొట్టే ప్రయత్నం జరుగుతుంది. ముఖ్యంగా నేటి మీడియా ఇలా ప్రవర్తిస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? ఇలాంటి కార్యక్రమాలు వీధి వీధిన మరియు పట్టణాల్లో ప్రతి చోట, కాలేజీల్లో, ముఖ్యంగా యువతలో కూడా ఈ యొక్క భావనలు తీసుకురావాలి. మన పూర్వీకులు ఎలా కష్టపడి రాజ్యాంగ నిర్మాణాన్ని చేసి మనకు కావలసినటువంటి హక్కులను అందులో పొందుపరిచారో ఆ హక్కులేంటి, ఆ అందులో ఉన్నటువంటి విధి విధానాలేంటి, అవన్నీ కూడా మన సమాజానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. మనం వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అది కాపాడుకోవాలంటే కేవలం పూలమాలల ద్వారా కానీ కేవలం స్మరించుకోవడం ద్వారా కాదు, ఆ భావనలు హృదయాల్లో నాటుకుపోయి వాటిని అప్లై చేసుకోవాలి. అంటే వాటిని ఆచరించే ప్రయత్నం చేయాలి. అందులో ఇలాంటి కార్యక్రమాలు మీరు ఏదైతే చేశారో చాలా బాగుంది.
ఇలాంటివి నిరంతరం కొనసాగాలని మేము ప్రయత్నం చేస్తున్నాము. మా మైనార్టీల తరఫున కూడా ఇలాంటి భావనలు జరుగుతుంటాయి. మసీదుల్లో కూడా మా గురువు గారు అప్పుడప్పుడు ఇదే విషయాన్ని బోధిస్తూ ఉంటారు శుక్రవారం ప్రసంగాల్లో కూడా. కాబట్టి ఈ కార్యక్రమ నిర్వాహకులకు నేను మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మమ్మల్ని ఆహ్వానించినందుకు, మీ అందరికీ కూడా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఈ భావనలు వీధి వీధిలో, పట్ట పట్టణాల్లో మన యువతలు అందరిలో తీసుకెళ్లి అందరినీ ఒక తాటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. అందుకోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ నిర్మాణం, వారి ఏర్పాటు, వారు చేసినటువంటి కృషి, వారి త్యాగాలు మన కోసం ఆచరణీయం, ఆదర్శనీయం.
అనంతరం మారే కిషోర్, డాక్టర్ చంద్రశేఖర్, ఎండి నవాబ్ అబ్దుల్లాలను ఘనంగా సన్మానించారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు మంత్రి లింగయ్య, పిడుగురాల కిష్టయ్య, బూడిద మహేందర్, గొర్రె నరసింగారావు, పోగుల రంగయ్య, దూబాసి బొందయ్య, గద్దల శశిభూషణ్, ఉప్పులేటి పవన్ కుమార్, ఎంఏ కరీం, శనిగరం చంద్రశేఖర్, ఇనుమల రాజమౌళి తదితరులు పాల్గొన్నారు.